వన్ ల్యాక్ రూపీ నీకు సడన్ గా ఒక గిఫ్ట్ కింద వచ్చింది.
చేస్తున్నా ఫస్ట్ ఫస్ట్.
అప్పుడు నువ్వేం చేస్తావు? ఆ వంద రూపాయలు పట్టుకెళ్ళిన వాళ్ళని నువ్వు గుర్తుపెట్టుకుంటావా?
అన్న వస్తాయా?
మోసం చేసింది రెండు లీటర్ల పాలు డబ్బులు దొబ్బేసింది.
తీ.
వంద రూపాయలు అంటే ఏంటి నాకు ఎందుకు కలిపి వస్తుంది? ఆ వంద నీకు దరిద్రంలో ఆ వంద
రైస్ వేసి.
నువ్వు జరుగు చేస్తున్నావు కానీ
ఇచ్చినప్పుడు, నీకు బాగా కలిసి వచ్చినప్పుడు, ఐశ్వర్యం నీకు వచ్చినప్పుడు ఆ వంద రూపాయలు నీకు లెక్కగా అనిపించింది.
మమ్మీ రాజు మమ్మీ పప్పులు.
పోన్లే వంద రూపాయలు ఇచ్చింది, వాళ్ళు బాగుపడ్డారు, సంతోషం.
అవన్నీ కొంచెం కొంచెం వేసుకుంటాం.
వంద కాదు కదా, దేవుడు నాకు ఇప్పుడు ఐదు లక్షలు ఇచ్చాడు. ఏది కోల్పోయినా ఇతరులకు ఆశీర్వాదం వస్తుంది. ఈరోజు ఆశీర్వాదం ఏంటంటే మనష్షే బ్లెస్సింగ్, మనష్షే ఆశీర్వాదం.
అన్నం మెత్తగా ఉంది ఒకసారి.
నీ శ్రమలు, నీ బాధలు మర్చిపోవాలంటే నీ స్థితి చాలా సరిగా. అంటే ఈరోజు దేవుడు నిన్ను నీ బిడ్డల్ని పైకి తెచ్చే అద్భుతం మొదలు పెడుతున్నాడు.
నువ్వు జరుగు.
నీకు పోయిన ఇల్లు గురించి ఏడవకండి, పోయిన డబ్బు గురించి ఏడవకండి, పోయిన బంధాల గురించి ఏడవకండి.
ఏంటమ్మా అప్పుడేనా? లై మొహం కడుక్కోలేదు, లాస్ట్ మొహం కడుక్కోపు.
మరలా దేవుడు ఏడంతలుగా నీ మీద ఆరంభించబోతున్నాడు. దానికి నేను సాక్షిని, ఆశీర్వదించబడతారు. అందరూ ఉన్న చోట లేచి నిలబడండి. యోసేపు తన కుమారుని ఎత్తుకుని చెప్పిన గొప్ప మాట ఏంటంటే, నేను నా సమస్త బాధను, నా తండ్రి ఇంటి వారిని మర్చిపోయేలా దేవుడు నన్ను చేసి నన్ను ప్రధానిగా ఆశీర్వదించాడు, నన్ను కుటుంబముగా దీవించాడు.
వడ తెస్తున్నాను.
ఒంటరిగా వేయబడిన నన్ను దేవుడు నన్ను కుటుంబముగా బ్లెస్ చేశాడు.
లేయి చిత్ర, నువ్వు లేయి కాలు కింద జరు. లేయి మా ఇటు జరుగు.
ఎక్కడ ద్వారా తండ్రి మనము రెండు చేతులు ఆకాశంలోకి చాచి, నా బ్రతుకులో నాకు అన్యాయం జరిగిందని ఏడుస్తున్నావా? న్యాయం దేవుడు చేయబోతున్నాడు. మరలా నీ కాడి నీ పంట బాగుతుంది, మరలా నీ ఉద్యోగం నీకు వస్తుంది, మరలా వస్తుంది.
ఏ ఊరికే వాతావరణం చిత్ర చర్చి పైకి ఎక్కుతావా మళ్ళీ? మిద్దె ఎక్కుతావా మళ్ళీ?
మోసపోయేను, మోసం జరిగిందని ఏడుస్తున్నావు కదా, దేవుడి బాధను మర్చిపోయేలాగా చేసి నిన్ను ఒక అధికారిగా, ఒక సింహాసనముగా, ఒక ఉన్నతమైన రాజుతో నిన్ను పెట్టబోతున్నాడు.
మిద్దె ఎక్కుతావా? ఎందుకని మిద్దె ఎక్కుపోమ్మా, మిద్దె ఎక్కుపో. కోతులు వస్తాయి మళ్ళీ, తరుముకుంటా ఏడుతూ కింద పడతావు పైనుంచి.
నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు. ఎవరో నిన్ను దీవించటం కాదు, దైవమే నిన్ను రెండంతలుగా దీవించేలాగా నీ హస్తంలో ఉన్న దోషాన్ని కొట్టివేసి నీ బ్లెస్సింగ్ నీకే వస్తుంది.
నిన్న ఎక్కినావుగా పైకి, నిన్న పైకి ఎక్కి ఏడిచినావుగా అని కోతి తరుముకుంటే.
రెండు చేతులు నీ తలపైన పెట్టుకో.
అందుకే మిద్దెలు మీకు ఎక్కకూడదు, ఎన్నిసార్లు చెప్పినా.
ఎవరో నీకు పెట్టారు
ఆ పిల్ల తిండి
ఆ పిల్ల ఎక్కితే నీకెందుకు, నువ్వు ఎక్కుతావా?
దేవుడే, దైవమే నీ మనసును
నీకు అయిపోయింది.
నేను ఇచ్చినా కూడా ఏడుతున్నావుగా.
విశ్వాస పరిణామాన్ని బట్టి ఆయన నిన్ను బ్లెస్ చేస్తాడు.
నేను కింద నుంచి చెయ్యి చూపినగా నీకు, సూర్య చెయ్యి చూపింది.
రెండు చేతులు తలపైన పెట్టుకుని యేసయ్యా నీ ఆశీర్వదించు.
చూడలే.
చూడలే నువ్వు. నేను కింద నుంచి చేయి పిలిస్తే పిలిచి పిలిస్తే నేను నక్షత్ర అని.
ఈ రోజు నుండి మనుషుల జీవితం కావాలి. ఓడిపోయాను, మార్కులు
నువ్వు పైన ఉన్నప్పుడు పిలవలే
పిలుస్తున్నానా?
రాలేదు, ఫెయిల్ అయిపోయాను, ఇది జరిగింది, డబ్బు ఇచ్చి మోసపోయాను, ఇల్లు ఇచ్చి మోసపోయాను, చెల్లించి మోసపోయాను, ప్రేమించి మోసపోయాను, ఏ రీతిగా ఎందుకన్నా సరే మరలా దేవుడు ఆ బాధను
మరి? భయపడకాక నేను ఎత్తాను చెప్పలే. పైకి ఎక్కిందమ్మా, పై అంతస్తుకి చివరి స్టేజ్కి ఎక్కింది. ఆ పైన కోతులు ఉన్నట్టుకుంది. మీనికి వచ్చిన కోతులు ఓ
మరి ఎందుకు
మర్చిపోయేలా
అంటున్నాయా?
ఏడుస్తుంది?
చేసి నీకు పైన లేవనెత్తబోతాడు.
ఆ నుంచి అరుతున్నాయా?
నీ స్థానాన్ని, నీ స్థితిని ఆయన ఏడంతలుగా బ్లెస్ చేస్తున్నాడు.
మరి ఎందుకు ఏడిచింది అయితే?
సెవెన్ టైమ్స్ ఆ బ్లెస్సింగ్స్ వస్తాయి, సెవెన్ టైమ్స్ ఆ మేలు వస్తుంది.
కరుతాయనే అసలు రాలే నీ కాడికి రాలేదు అసలు కోతులు?
అందరూ కూడా యేసయ్య నన్ను బ్లెస్ చేయి, యేసయ్య నన్ను ఆశీర్వదించు, నాకు నీ రక్షణ దయచేయి, నా పాపాలు క్షమించు, నన్ను పరిశుద్ధునిగా చేయి, నన్ను నీ బిడ్డగా స్వీకరించు.
ఒక్కసారి కూడా రాలే మరి? రాలేదంట.
అందరూ ప్రార్థిస్తారు.
వచ్చిపోయినాయా అయ్యే? ఎందుకు పోయినాయి? అరే ఏడిచినావనే?
మనుషుల వలె సమస్త బాధను మర్చి దీవించాడు.
ఆ పిల్ల ఏడవలేదు. ఆ పిల్ల లేదా పైన?
అందరూ చేతులు దించండి, నమస్కరించండి, ప్రార్థన చేద్దాం.
ఆ పిల్ల కిందికి వచ్చిందా?
అందరూ ప్రార్థన చేద్దాం.
నువ్వు ఒక్కదాని ఉన్నావు పైకినా?
కళ్ళు మూసుకునండి. హల్లెలూయా.
చెప్పు నక్షత్ర.
ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి ఎం శ్రీను, ఎస్తేరు,
మరి పైకి ఎట్ట పోయినా?
నేను కింద నేను కూర్చున్నా,
అనూష, మాధురి, లావిపాడు, తాడేపల్లిగూడెం నుండి మీరు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు.
దాని మీద కూర్చోాల.
కె రాణి, దిలీప్, తనూజ అండ్ ఫ్యామిలీ, పెంటపాడు, పశ్చిమ గోదావరి జిల్లా నుండి మీరు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు. ఈ రామకృష్ణ, లక్ష్మి, రామాంజనేయులు, స్వాతి, శంకర్, రాధా దుర్గా అండ్ ఫ్యామిలీ, మెట్ట ఉప్పరగూడెం నుండి మీరు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు.
ఎందుకు దానికన్నా వస్తుంది?
వెంకటేశ్వరరావు, అంజమ్మ, రామాంజనేయులు, శివసాయి కుమార్, పెదనందిపాలెము, నిడమర్రు నుండి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు.
కింద మెలకుండా పండుకోవాలా కోతెత్తే.
ఇప్పుడు కానీ వచ్చి ఈపు మీద కూర్చోాలి.
వెంకన్న, భారతి, మాధురి,
అప్పుడు కానీ ఈపు మీద
ఎందుకు
అనిల,
కూర్చోదంటరా.
కూర్చుంటుంది?
వంశీ, పెండ్యాల మునుగోడు నుండి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు.
వచ్చి పండు మెలకుండా కదలకుండా ఉంటే ఏముంటుంది? ఏముంది?
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
వీళ్ళు అటు ఇటు ఉరుకుతా అది
మీరు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు.
pulihora చేస్తారు అండి ఫ్రెండ్.
కష్టార్జితాన్ని పదివేల రూపాయలు దేవుని పరిచర్యలో మీరు
ఇది చూడండి ఫ్రెండ్స్,
నక్షత్ర ఫేవరెట్ అయ్యా.
విత్తుకున్నారు.
ఇది వచ్చేసి ఇక్కడ పల్లీలు, ఇది వచ్చేసి పచ్చెనగపప్పు, కరివేపాకు, అలానే
కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు. పిడికెడు విత్తనము చేత పట్టుకుని ఏ శిశువుకో విత్తువాడు సంతోషగానం చేస్తూ
పచ్చి పచ్చిమిర్చి లేదు.
ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు అనమాట.
పనులు మోసుకుని వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
అది వచ్చేసి పసుపు,
ఉం?
మీరు ఏ పని జరగాలని ముందుగా దేవుని
పసుపు వాటరు వేడి చేసిన నూనె,
పసుపు వాటర్ కాదు, నూనె.
పనైనటువంటి ఈ పరిచర్యలో పదివేల రూపాయలు స్పాన్సర్ చేశారో, విత్తనం విత్తుకున్నారో, దీనిని దేవుడు నూరంతలుగా ఫలింపచేస్తారు.
ఆయిల్. అది వచ్చేసి నిమ్మకాయలు, వైట్ రైస్. ఎంతవరకు అన్నీ కలిపి మిక్స్ చేస్తే మనకు pulihora అవుతుంది అనమాట.
ఎందుకంటే ఈ
Lemon rice.
Lemon rice
satellite channel కనుక అనేక ప్రాంతాల్లో, అంటే సువార్త అందని ప్రాంతాల్లో కూడా శాటిలైట్ ద్వారా అద్భుతమైన సువార్త ప్రకటించబడతారు.
ఇది వచ్చేసి సన్నగా వేయించుకున్నాయి లైట్గా
సరిహద్దుల ప్రాంతంలో ఉన్నటువంటి సైన్ టీచర్స్ అనేక మంది అడవుల్లో, లోయల్లో, ఎడారిలో నివసించే వాళ్ళు కూడా శాటిలైట్ ద్వారా సువార్త వెళ్ళిపోతా ఉంది.
ఎండుమిరపకాయలు, కరివేపాకు.
ఎక్కడ వారు గురి చేస్తున్నా కూడా ఇప్పుడు దేవుని వాక్యం వెళ్ళిపోతారు. అందులో కాస్ట్లీ ఛానల్ కనుక మీరు ఇంత గొప్ప విలువైన ఛానల్లో ఈ విలువైనటువంటి సువార్త ప్రకటించడానికి మీ కష్టార్జితాన్ని పదివేల రూపాయలు విత్తనంగా విత్తుకున్నారు.
నిమ్మకాయ వేసింది మరి. నిమ్మకాయ వేయాలరా, నిమ్మకాయ లేకపోతే పులుపు రాదు.
మీరు ఏ పని జరగాలని ఇందులో విత్తనం విత్తారో నూరంతలుగా మీరు సువార్త దేవుని సాక్షిగా
పచ్చగున్నట్టుంది ఎక్కువగా. కరువు పని పోవాలిగా.
ఎక్కువ ఉందంటవా?
మీ కొరకు ప్రార్థిస్తాను. కృపగల దేవా, యేసు ప్రభువా, మీ స్పాన్సర్ చేసి ఈ కుటుంబాన్ని దీవించండి.
ఉమ్.
కన్నీటి తుడిచేవాడు సంతోషమైన పంట
అవును.
కొడుకాను
కోస్తాడని నీ వాక్యంలో సెలవిస్తావు ప్రభువా.
అత్తయ్య రోజు వాళ్ళని ఇట్ట చేసేది కదా మమ్మీ, ఇట్ట చేసేది కదా.
ఇంత విలువైనటువంటి నీ పరిశుద్ధ రాజ్య సువార్తలో స్పాన్సర్ చేసి పాలు భాగస్తులైన ఈ కుటుంబాన్ని నిశ్చయముగా ఆశీర్వదించండి.
కరువు పనికి పోవాలి కదా.
వారు ఏ పని జరగాలని విశ్వాసంతో ఈ కార్యక్రమానికి స్పాన్సర్
కొడుకో
ఆ!
చేశారో దానిని నూరంతలుగా ఫలింపచేయమని, వారిని ఆశీర్వదించమని, గొప్ప సాక్ష్యం నిలబెట్టండి.
మా నా వైపు చూడు, నా నా వైపు
యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఎవరు పంపించేది? ఎందుకు మా
ఎప్పుడు మీద కనపడుతుంది.
ఉమ్. అయిపోయిందా? అన్నీ వేసేయి పప్పులు.
జరిపింది
ఇప్పుడు కలుపుతా.
కొంచెం
జరగా పాచి కాపేది. ఇవి ఉన్నాయి, స్టోర్ చేసుకోవచ్చు, ఏం కాదు.
ఉమ్.
అన్నము మెత్తగా ఉంది, కొన్ని pulogri బాగుంది.
ఉమ్. వెయిట్ చేయాల్సింది కొంచెం. వెయిట్ చేయకూడదు.
ఎందుకు వేడి?
టేస్ట్ చూడు ఎట్లుందో.
నేను అసలు మొహమే కడుక్కోను.
ఏం కాదు ఇక్కడ చూస్తే.
మేము కడుక్కోండి.
వీడియో తీస్తా, టేస్ట్ చూసినట్టు
సాల్ట్ వేసినా?
వేసిన సాట్లే.
లైట్గా వేయాల్సింది.
అన్నంలో ఉడకబెట్టిన సాల్ట్.